ఇంకోటి, అంత విషయాలు తెలిసి ఏదైనా చేసింటే అది వేరు. సబ్జెక్ట్ తెలుదు, ఈడ అతను కలసలేదు, మీరు కలసలేదు.
లేదు సార్, రాలేదు సార్.
ఊరికే అతను వచ్చాడా ఇది పెడితే నాకేం తెలుస్తుంది?
అవును సార్, కరెక్ట్ సార్, కరెక్ట్.
ఇప్పుడు అడిగినారు, న్యాయం చేయాలి.
ఆయన చేస్తలేడు కదా సార్, అందరినీ నిందించడమే, అందరినీ తిట్టడమే.
ఎవరిది వాళ్ళ మీరు మీ రికార్డ్స్ ప్రకారం మీరు చూస్తారు, వాళ్ళ రికార్డ్ ప్రకారం వాళ్ళకి ఎవరిది న్యాయం ఉందో వాళ్ళకి న్యాయం చేస్తారు.
ఇప్పుడు కూడా మీరు న్యాయం చేయలేకపోయారు అనుకో, మీ మీద వాళ్ళ
అంటానే ఉంటారు.
న్యాయం చేస్తారు.
నేను 128 సర్వే నెంబర్లో నేను ఒక ఎకరా 88 సెంట్ల భూమి ఉంది నాకు.
ఎవరిది?
మా తాతల కాలం నుండి మాకు సంక్రమించిన భూమిలోనే మేము ఉన్నాము. 12 ఎకరాల్లో అతనికి గంగలప్ప అనే అతనికి 70 సెంట్లు ఉంది. అది చూపించినా కూడా ఎన్నిసార్లు అయినా ఆయన మాకు ఏదో ఉంది, మాది పోయింది మాది పోయింది అని ఇబ్బంది పెడతా అందరినీ నానా యాగి చేస్తూ తిడుతూ, ట్రాక్టర్లను అడ్డగించడము, పంట వేయనీయకుండా అడ్డపెట్టడము, రకరకాలుగా ఇబ్బంది గురి చేస్తూ అతని ఆస్తి ఏదో మేమేదో కాజేసినట్టుగా 12 ఎకరాలు బంజరు పెట్టాలని కోర్టుకు వేస్తా అని మీ కథ చూస్తాను అనడము, రకరకాలుగా ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు మాట్లాడేది. ఎన్నిసార్లు జిల్లా సర్వేర్లు సర్వే చేసి ఇచ్చినా నీ భూమి ఇదే, నీ దగ్గర నీకున్న హక్కు 70 సెంట్లు అన్నా ఆ 70 సెంట్లు ఇనుకున్నట్టే ఇనుకుంటాడు, మళ్ళీ రాద్ధాంతం చేస్తాడు.
వినడం
వారు కూడా విసిపోయారు. మేమేం చెప్తున్నామంటే ఎంఆర్ఓ సార్కి వినతి చేయడానికి వచ్చినాం, మాకు అతని నుండి విముక్తి కలిగించండి శాశ్వతంగా.
శాశ్వత
అతను సార్సారికి మాకు ఇబ్బంది పెడుతున్నాడు వ్యవసాయం చేయనీయకుండా, రోజు రావడము, ఎవరినైనా ఎంట వేసుకురావడము, ఇబ్బంది పెట్టడము, చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. దయ ఉంచి మాకు శాశ్వతంగా పరిష్కారం చూపాలని, గంగలప్ప ద్వారా విముక్తి పొందించాలని మా వినతి.
కాల్సూరు
కాళసముద్రం మాది. కాళసముద్రం ఈ 128 సర్వే నెంబరు.
సర్వే నెంబర్లో 2 ఎకరాల
నాకు 2 ఎకరాల 80 సెంట్లు ఉంది సార్.
సమస్య ఏమ్మా?
సమస్య ఏమంటే గంగులప్ప ఇబ్బంది పెడుతున్నాడు. మాటికి వచ్చేది, ట్రాక్టర్లను అడ్డం పెట్టేది, పంట పెట్టనీకోకుండా చేసేది, దావకు అడ్డం వచ్చేది.
కంపేయడం
మీకు ఎన్నేళ్ళ నుంచి అనుభవంలో ఉందమ్మా?
మాకు పూర్వీకుల నుంచి ఉంది సార్.
పూర్వీకులు
పూర్వీకుల నుంచి ఉందా? అంటే మీ తాత ముత్తాతల కాలం నుంచి.
ఉన్నది. పెద్దోళ్ళే కొనిన్నారు.
1940.
మేము తహసీల్దార్ సార్కి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము.
వినతి పత్రం వచ్చినాం సార్.
గంగులప్ప వాళ్ళు మాకు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, లేనిపోనివన్నీ చెప్తున్నారు. దానికోసం మాకు శాశ్వత పరిష్కారం కావాలని అడిగేకి వచ్చినాము.
శాశ్వత పరిష్కారం
పేరు బాబ్జాన్. 128 సర్వే నెంబర్లో నాకు ఒక హక్కుదారుని. గత 4-5 ఏళ్ళ నుంచి గంగులప్ప అనే వ్యక్తితో చాలా విసిగిపోయినామంతా. ఆయనకు 75 సెంట్లు ఉంటే మొత్తం 12 ఎకరాలు బీడు పెట్టాలనేది ఆయన కోరిక. ఆయన కోరిక జరగలేదని చెప్పి అన్నిటికీ ట్రాక్టర్ వస్తే నిలిపేయమంటాడు, ఏందైనా పంట పెట్టాలన్నా నిలిపేయమంటాడు. అట్లనే చేసి చాలా హింసిస్తున్నాడు. మేమైతే చాలా విసిగిపోయినాము.
దావకు కంపేయడము
దావా కంపేయడము ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు శాశ్వతమైన పరిష్కారము గంగులప్ప ద్వారా మాకు శాశ్వత పరిష్కారం చూపాలని మేము వినతి పత్రం ఇచ్చేకి వచ్చినాము.
అతను మొదట్లో ఉన్నాడు.